Hi friends, welcome back to my channel. నేను మీ bhagya shiny. ఈరోజు నేను స్పెషల్గా ఏం చేయబోతున్నానంటే బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూసే ముందు, అంతకంటే ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రాసెస్లోకి వెళ్దామా? బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి, పర్ఫెక్ట్గా చెప్తాను. ఓకే, బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. బెండకాయ ఒక పావు కిలో అలాగా నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను రౌండ్గా. ఓకే, పావు కిలో పల్లీలు అరకప్పు, పెరుగు 3 స్పూన్స్, కరివేపాకు 4, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా 1 స్పూన్, ఆనియన్స్ పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొత్తిమీర కొద్దిగా, తర్వాత మసాలాకి కావాలి కాబట్టి నువ్వులు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, కొబ్బరి కొద్దిగా, ఎండుమిర్చి 2, పచ్చిశనగపప్పు 1 స్పూన్. చూసారు కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, మనం ఇవైతే ఫ్రై చేయాలి, మిక్సీ వేసుకోవాలి కాబట్టి ముందుగా ఫ్రై చేయాలి. దాని తర్వాత ఆయిల్ వేసుకొని 1 by 1 మనం బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఈ క్వాంటిటీతో చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా కుక్ అవుతుంది. కొంతమంది, నేను లేత బెండకాయలు తీసుకున్నాను, కొంతమంది బెండకాయలు చాలాసేపు ఆరబెడతారు, అవసరం లేదండి, వెంటనే మనం బెండకాయ ఫ్రై చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో నేను ఫస్ట్ నుంచి చివరి వరకు చూపిస్తాను. అంతకంటే ముందుగా ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఓకే, నేను 1 by 1 నేను చూపిస్తాను. ఫస్ట్ మనం ఇవి ఫ్రై చేసుకోవాలి, చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక చిన్న మూక పెట్టేసుకొని, ఒక చిన్న కళాయి పెట్టేసుకొని, చెప్పాను కదా ఇవి వేయించుకోవాలి. కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొబ్బరి కూడా ఇలాగా ఫ్రై చేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఓకే, చూడండి, నువ్వులు కూడా చక్కగా రోస్ట్ అయిపోతున్నాయి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఓకే, ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని వన్ బై వన్ ఫ్రై చేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. వన్ బై వన్ చూపిస్తున్నాను కదా, మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం నా ఛానల్ చూడండి. ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కాబట్టి ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్. హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, పల్లీలు ఉన్నాయి కదా, ఫస్ట్ పల్లీలు కొంచెం రోస్ట్ చేసుకొని ఆయిల్లో పక్కకు తీసుకోవాలి. వెంటనే మనం అందులోనే వేసుకోవడం వల్ల జిగురు పడుతుంది పల్లీలకి, అప్పుడు క్రిస్పీగా ఉండవు. కాబట్టి ఇలానే వేసుకోవాలి. ఆయిల్లో ఫస్ట్ నేను పల్లీలు వేసుకుంటున్నాను. చూడండి, పల్లీలు కూడా చక్కగా కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకే, పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. నేను చెప్పడం మర్చిపోయాను, ఒక 2 స్పూన్స్ అట్లా పోపు వేసుకుందాం. కంపల్సరీగా వేసుకోవాలి కాబట్టి పోపు నేను వేసుకొని చూపిస్తున్నాను. ఓకే, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో లైట్గా కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే బెండకాయలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకుంటే బాగుంటుంది. ఫ్రై అవడానికి, తొందరగా ఫ్రై అవడానికి సాల్ట్ వేసుకోవాలి. ఈ క్వాంటిటీతో చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే నా వీడియో చూడండి. ఓకే, ఈ విధంగా చేసుకుంటే అంత లేత బెండకాయ అయినా కూడా చక్కగా ఫ్రై అవుతుంది. చూపిస్తాను, నేను చేసే క్వాంటిటీతో మీరు చేసుకుంటే బాగుంటుంది. మనకి బెండకాయ ఫ్రై అవడానికి అంటే జిగురుగా లేకుండా ఉండడానికి ఫ్రై చేసుకోవడానికి ఇవి రెండు ఉంటే చక్కగా మనకి ఫ్రై అవుతుంది, మంచిగా అంటుకోకుండా ఫ్రై అవుతుంది. చూపిస్తాను. ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను, ఒక ఒక 1 కప్ అరకప్పు అయినా సరిపోతుంది. ఇది పెరుగు ఉంది కదా, పెరుగు 3 స్పూన్స్ సరిపోతుంది. ఎందుకంటే పావు కిలోనే తీసుకున్నాను కాబట్టి మనకి పెరుగు 3 స్పూన్స్ సరిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ సరిపోతుంది. నేను 2 వేసుకోవడం వల్ల మనకి ఈ బెండకాయ జిగురు అనేది ఉండదు ఫ్రెండ్స్. నేనైతే చక్కగా కట్ చేసి వెంటనే వేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా లేతగా కూడా ఉన్నాయి. చూసారు కదా, మనం ఫస్ట్ చేసుకునేటప్పుడు చాలా జిగురు వస్తుంది, కానీ నిమ్మకాయ పెరుగు వేయడం వల్ల ఆ జిగురు అనేది పోతుంది. నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేసుకొని తినండి, ఓకేనా. నేను బెండకాయలు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు బెండకాయలు వేసిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి చక్కగా వస్తుంది. నేను చూపిస్తాను, మీరు నేను చేసిన విధంగా మీరు కూడా ఇంట్లో ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి కాబట్టి నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, చాలా కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ కొంచెం పసుపు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు కరివేపాకు వేసాను. ఇప్పుడు దీంట్లో నేను సాల్ట్, పసుపు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు అంతే. ఇంకా ఇవి వేసాను. ఫస్ట్ స్టెప్ ఇది. వేసిన తర్వాత బెండకాయ వేసుకున్నాం. ఇందులో కాస్త పావు కిలో బెండకాయ అన్నాను కదా, పావు కిలో బెండకాయ వేసుకుంటాను. చక్కగా కడిగి నేను వెంటనే కట్ చేసుకొని చూపిస్తున్నాను. కొంచెం తడి కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నేను చాలా లేత బెండకాయలే తీసుకున్నాను. చక్కగా ఫ్రై అవ్వాలి కాబట్టి లేత బెండకాయలు తీసుకున్నాను. నేను చాలామంది ఆరబెట్టి కొంతసేపు ఫ్యాన్ కింద అలా ఆరబెట్టి చేసుకుంటారు. నేనైతే వెంటనే వేసేస్తున్నాను. చూడండి, చక్కగా వెంటనే ఫ్రెష్ బెండకాయలు కూడా నేను ఇలా వేసుకున్నాను. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గనించాలి. ఇట్లా మగ్గనివ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో చాలా సేపు పడుతుంది, ఒక పావు గంట అట్లా పడుతుంది కుక్ అవడానికి. నేను ఇందులో సాల్ట్ కూడా ముందే వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను కాబట్టి నేను సాల్ట్ లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు బెండకాయలు కూడా ఫ్రై అవుతుంటాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ వేసుకోవాలి. కొబ్బరి, నువ్వులు, ఎండుమిర్చి అవి ఉన్నాయి కదా, మిక్సీ వేసుకుంటాను.
ఓకే, దీన్ని ఒక 15 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే పావు కప్పు ఆయిల్ వేసాం కాబట్టి మాడకుండా చిన్నగా తిప్పుతూ ఉండాలి. లైట్గా ఇలా మనం కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. కొంచెం జిగురుగా వచ్చింది అన్నా కూడా మనం జిగురంతా పోయే వరకు ఏం చేయాలి, ఇలా ఫ్రై చేసుకొని చూడండి, మధ్య మధ్యలో జిగురు కూడా వస్తుంది, అయినా పర్వాలేదు. ముక్క మాత్రం మొత్తం మగ్గిన తర్వాత ఓకే ఫ్రెండ్స్ మగ్గాలి. ఇది మగ్గిన తర్వాత మనం పెరుగు నిమ్మరసం యాడ్ చేసుకుందాం, చూపిస్తాను. చాలా వరకు కుక్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు మనం వీటిని మిక్సీ వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని చల్లారిపోయినాయి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైన్గా నేను పౌడర్ చేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. నువ్వులు వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది బెండకాయ ఫ్రైలో. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బెండకాయ చాలా జిగురు వస్తుంది చూసారా, మధ్యలో చాలా చాలా జిగురుగా వస్తుంది. అయినా కూడా ఇలానే ఫ్రై అవనిద్దాం. ఇంకొక 5 మినిట్స్ తర్వాత నేను పెరుగు యాడ్ చేస్తాను. మీరే చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత జిగురు వచ్చినా కూడా లాస్ట్లో ఎలా ఉంటుందో కర్రీ. ఓకే, ఫ్రై వచ్చి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తినండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఓకే, అడుగంటకుండా చక్కగా ఇట్లా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఓకే, ఇంకొక 5 మినిట్స్ ఇలా మగ్గనిద్దాం. చూసారు కదా, బెండకాయ ఇలా కుక్ అయిన తర్వాత మనం పెరుగు 3 స్పూన్స్ యాడ్ చేసుకుందాం. 3 స్పూన్స్ పెరుగు. తర్వాత దీంట్లో నిమ్మరసం వేసుకుంటాను, ఒక చెక్క నిమ్మరసం వేసుకుంటాను. అప్పుడు మంచిగా బాగుంటుంది ఫ్రై అవ్వడానికి, ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, ఒక నిమ్మకాయని 2 చెక్కలు తీసుకొని నేను ఇలాగా కలిపేసుకున్నాను. పెరుగు కూడా యాడ్ చేసి ఇలా కలుపుకుంటున్నాను. జిగురంతా పోవడానికి ఈ టిప్ పాటిస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఎక్కడ జిగురు కనిపించకుండా, అయినా జిగురు ఉంది కదా ఫ్రెండ్స్, జిగురు లేకుండా చూడండి మీరే, ఎక్కడ జిగురు లేకుండా వస్తుంది. ఇప్పటికి ఈ పెరుగు ఈ నిమ్మరసం పీల్ చేసుకోవడం వల్ల ఆ జిగురంతా తగ్గిపోతుంది.
ఓకే, ఒక 2 మినిట్స్ అలా కుక్ అవనిద్దాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా జిగురు లేకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇలా ఇంకొక 5 మినిట్స్ అయితే మనం ఉప్పు, కారం, గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో యాడ్ చేసుకుందాం. నేను ఇవన్నీ ఫస్ట్లో ఎందుకు యాడ్ చేసుకోలేదంటే మనం బెండకాయ వేసినప్పుడు ఫస్ట్గానే అన్నీ వేసుకోవడం వల్ల బెండకాయకి ఆ జిగురు అనేది పోకుండా అలానే ఉంటుంది. అందుకని చెప్పి బెండకాయలు ఫస్ట్ వేసుకొని మనం సాల్ట్ పసుపు వేసుకొని జస్ట్ అట్లా కుక్ అవ్వనివ్వాలి. లాస్ట్ వరకు కుక్ అవ్వనిచ్చిన తర్వాత మగ్గింది అని అన్నప్పుడు మనం లాస్ట్లో కారం, గరం మసాలా, సాల్ట్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చేసుకుంటే, నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే బెండకాయ ఫ్రై అవుతుంది. చూసారు కదా, చక్కగా ఫ్రై అవుతుంది. ఇంకొక 5 మినిట్స్ అట్లా కుక్ అవనిద్దాం. ఓకే, చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ అట్లా వేసుకుందాం. ఇది కూడా చక్కగా కావాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త ఇట్లా ముక్కలు పట్టేటట్టు తిప్పుకోవాలి. మీకు జిగురు అనేది రాదండి, ఎందుకంటే పెరుగు వేసాం కదా, పెరుగు నిమ్మరసం వేసాం కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే ఓకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. చక్కగా బెండకాయలకి పట్టేసింది కదా. ఇప్పుడు మనం కారం, పసుపు వేసాం కాబట్టి కారం, గరం మసాలా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇవి కూడా వేసుకుందాం. సాల్ట్ కూడా చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పావు కిలో తీసుకున్నాను కాబట్టి చక్కగా చూసి వేసుకోండి. చూడండి, ముక్కకి చక్కగా ఇలా పట్టేయాలి. చూసారు కదా, మనం వేసుకున్నాం కదా, తయారు చేసుకున్న పౌడర్ కూడా ఇందులో వేసాము. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా కొబ్బరి, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాం కదా.
ఇందులో యాడ్ చేసి ఇలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా కుక్ అవనిద్దాం. ఓకే, చూసారు కదా, పల్లీలు నువ్వులు అన్నీ కలిపి మనం మిక్సీ చేసుకున్న పౌడర్ కూడా వేసేసాను. చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకుంటున్నాను. మనం రోస్ట్ చేసుకున్నాం కదా, ఈ పల్లీలు కూడా ఇందులో యాడ్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. అంతా హెల్దీ ఫుడ్ అండి. హెల్దీగా చేసుకుంటే మనం తీసుకునే ఫుడ్లో కొంచెం హెల్దీగా అన్నీ యాడ్ చేసుకొని అన్నీ యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం లైట్గా. దీన్ని కూడా ఇలా కలిపేసి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్. నచ్చింది కదా మీకు కూడా. ఇక బౌల్లోకి తీసుకుంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ హెల్దీ bendakay fry ready అయిపోయింది. కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఫస్ట్ నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఓకే, ఈ క్వాంటిటీలో మీరు చేసుకొని తినండి, మీ పిల్లలకి కూడా పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా వెరైటీగా ఇంత సింపుల్గా ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. ఓకే, మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఓకేనా friends, thank you for watching.